విషయం అడుగుతున్నా మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పుడైనా మీ పట్టాదారు పాస్ పుస్తకం పైన మా బొమ్మ వేసుకున్నావా అని అడుగుతున్నా వేసుకున్నావా అని అడుగుతున్నా ఆ భూమి మీకు అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా వాళ్ళ నాన్న ఇచ్చాడా ఇప్పుడు చూడడం తమ్ముళ్ళు దీనిపైన పట్టాదారి పుస్తకం పైన ఎవరి ఫోటో నీ ఇంటి పెద్దనా అయినా నీ తండ్రికి వారసుడు అయినా నీ తాతకు వారసుడు అయినా నీకు రోషం రాదా మీకు కోపం రాదా మీకు వస్తే చెప్పండి కబద్దార్ జగన్ జాగ్రత్తగా ఉండమని అడగండి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు వస్తాడు శ్రీకాంత్ రెడ్డి ముందు సమాధానం చెప్పు ఆస్తి నాద మీ జగన్ దాన్ని క్వశ్చన్ చేయమని మిమ్మల్ని అడుగుతున్నా తమలో ఇప్పుడు మీ భూమి మీద కనబడింది కొత్త చట్టం చేస్తున్నాడు జగన్ గ్రాబింగ్ యాక్టి జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది వస్తే ఇంకా మీ భూమి ఇది కాదు అన్ని కంప్యూటర్లు ఉంటాయి మీకు జిరాక్స్ కాపీలు ఇస్తాను డూప్లికేట్ కాపీలు ఒరిజినల్ కాపీ ఇవ్వడంట నేను ఒకటే చెప్తున్నా ఆ డూప్లికేట్ కాపీ జిరాక్స్ కాపీ ఇస్తే తగలబెట్టండి Mevsam, yiçatta ne rabbi mevsam, mi asti mi kay istar